హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి సందీప్. ఈరోజు విషయం ఏంటంటే, సూర్యాపేట డిస్టిక్ తుంగతుర్తి మండలం తుంగతుర్తి గ్రామంలో 100 సంవత్సరాలు దాటిన ఆంజనేయ స్వామి గుడి. ఈ గుడి గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొదలైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. Thanks friends.
ఈ గుడి వచ్చేసి తుంగతుర్తిలో తూర్పాడల శివుని గుడి దగ్గర గడి వెనకాల ఉందన్నట్టు. ఈ గుడి వచ్చేసి ఒక ఆయన నిర్మించినట్టు, ఆయన పేరు నాకు తెలియదండి. కాకపోతే ఆయన ఉన్నప్పుడు పూజలు జరిగినాయి అన్నట్టు. ఆయన లేడు, తర్వాతకి ఇక పూజలు అంతగానో ఏం జరగలేదు. తుంగతుర్తి వాసులు ఎవరైనా ఈ గుడిని చూసిన వాళ్ళు ఉంటే మాత్రం నా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈ గుడి వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి. ఇలా ఉన్నదండి గుడి చుట్టూ అంటే ఈ గుడి గోడ వచ్చేసి పారిగోడ వచ్చేసి గడికి సంబంధించిందండి. ఇది 100 సంవత్సరాల క్రితం కట్టిన గుడి అన్నమాట. దాటింది, ఆల్మోస్ట్ 100 సంవత్సరాలు దాటింది. గుడి లోపల ఈ విధంగా ఉందండి. ఆల్రెడీ ఒకరు వచ్చి కొబ్బరికాయ కొట్టిపోయారు అన్నట్టు. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ కొట్టి కామెంట్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.